అందరికీ వందనాలండి. ఈ దేశ పౌరుడిగా భారత రాజ్యాంగం నాకు ఇచ్చిన హక్కు ఆర్టికల్ 19 వాక్ స్వేచ్ఛను నేను గౌరవిస్తూ నాకున్న భావ ప్రకటనని వ్యక్తపరచుకోవడం చేస్తున్నాను. ఏంటంటే, కొంతకాలంగా భారతదేశంలో మత ప్రచారాలని కొంతమంది మాట్లాడుతున్నారు కదా. అయితే భారత రాజ్యాంగం ఆర్టికల్ 25, 26 ప్రకారం ఎవరి మతాన్నైనా ఎవరైనా స్వచ్ఛందంగా ప్రకటించుకోవచ్చు. అయితే ఈ మధ్య సోషల్ మీడియా వేదికపై నేను కొన్ని వీడియోలు చూశాను. మీకు కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింకులు ఇస్తాను, అవి చూడండి. నేను చెప్పిన ఈ వాదనను బట్టి, నేను మాట్లాడుతున్న ఈ సంభాషణను బట్టి ఇది సరైనదా కాదని మీరే నిర్ధారించుకోవచ్చు. ఇకపోతే ఈ భారతదేశంలో కేవలం హైందవులు మాత్రమే, హిందువులు మాత్రమే బ్రతకాలి, హిందువులు మాత్రమే జీవించాలి. ఎడారి మతాలు, అరువు తెచ్చుకున్న మతాలు ఈ దేశంలో ఉండకూడదు, ఈ దేశంలో బ్రతకూడదని కొంతమంది హైందవ సహోదరులు మాట్లాడుతూ కొన్ని వీడియోలు సోషల్ మీడియా వేదికపై పెడుతూ ఉన్నారు. సరే, ఏది ఏమైనప్పటికీ మన భారత రాజ్యాంగం కల్పించిన స్వేచ్ఛ ఆధారం చేసుకునే మాట్లాడుతున్నాను నేను సాటి భారతీయుడిగా. అయితే ఇక్కడ భారతీయులు అంటే ఎవరనేది కూడా నేను చెప్తాను. మొట్టమొదటిగా ఈ భారతదేశానికి ఉన్న మొట్టమొదటి పేరు ఏంటంటే సింధు దేశం. ఈ భారతదేశానికి ఉన్న మొట్టమొదటి పేరు సింధు దేశం. ఈ సింధు దేశం గురించి వెళ్ళి నేను ఒక బుక్ చూపిస్తాను చూడండి. ఇది ఋగ్వేదం మొదటిది. దీంట్లో 21వ పేజీలో నేను చదువుతాను వినండి. మన దేశానికి అదే జరిగింది. పొరుగువారు మన మీద దండెత్తారు. వారు సింధు మీదుగా మన దేశానికి వచ్చారు. వారికి సా పలుకరాదు, సాను హాగా పలుకుతారు. సింధు నదిని హిందూ నది అన్నారు. హిందూ నది ఉన్న స్థానము కావున హిందుస్థాన్ అన్నారు. అప్పటి నుండి మన దేశం పేరు హిందుస్థాన్ అయింది. హిందూ పదానికి ఏ మత ధర్మం శాస్త్రంతో సంబంధం లేదు. హిందూ అనే పదం మన మత గ్రంథాల్లో కనిపించదు. హిందూ హై హమ్ వతన్ హై హిందుస్థాన్ హమారా అన్నాడు ఇక్బాల్ కవి. మేం హిందువులం, మా దేశం హిందుస్థాన్ అంటాడు. అయితే మొట్టమొదటిగా ఈ దేశానికి ఉన్న పేరేంటంటే సింధు దేశం. ఇది ఋగ్వేదం మొదటి మండలం మొదటి అధ్యాయం. ఇది దాశరథి రంగాచార్యుల వారు, డాక్టర్ దాశరథి రంగాచార్యుల వారు దీన్ని అనువదించారు, తర్జుమా చేశారు. ఇది ఋగ్వేదం. నా దగ్గర ఋగ్వేదం, యజుర్వేదం మొత్తం అన్ని గ్రంథాలు ఉన్నాయి. వాటన్ని నేనేది కూడా గ్రంథాలు ఆధారంగా లేకుండా మాట్లాడట్లేదు. ప్రతిదీ కూడా గ్రంథాల ఆధారంగానే మాట్లాడుతున్నాను. నా సొంత ఊహను బట్టి నేను మాట్లాడట్లేదు.
అయితే నేను చెప్పొచ్చేది ఏంటంటే, కొంతకాలంగా క్రైస్తవుల్ని, సువార్త ప్రకటించుకుంటున్న వారిని ఆటంకపరుస్తున్నారు కొంతమంది. అయితే మన దేశ పెత్తందారీ వ్యవస్థ కాషాయ గుండాల రూపంలో లేని సరిహద్దులు నిర్మిస్తుంది, లేని మాటలను పులుముతోంది. ఏంటంటే, క్రైస్తవ మతం కిరాయి మతం, ఇది దిగుమతి చేసుకున్న మతం, అరువు తెచ్చుకున్న మతం అని పలు రకాలుగా బ్రాహ్మణవాదులు అన్య మతాలను ఒక పక్క దూషిస్తూనే, మరో పక్క అమెరికా, రష్యా, చైనా, జపాన్, ఐరోపా మొదలగు ప్రాంతాల్లో వారి మత సామ్రాజ్యాలను బాబాల ద్వారా, స్వామీజీల ద్వారా నిర్మించుకుంటోంది. వారి మత సామ్రాజ్యాలను ఇలా బాబాల ద్వారా, స్వామీజీల ద్వారా ఇతర దేశాల్లో ప్రకటించుకునే హక్కు వారికి ఉన్నప్పుడు, ఈ భారతదేశంలో క్రైస్తవులు సువార్త ప్రకటించుకోవడానికి ఎందుకు హక్కు లేదని ప్రశ్నిస్తా ఉన్నారు మీరు? ఒకసారి ఆలోచించండి. ఇదెక్కడి విడంబన అని అడిగితే, భారతీయ సంస్కృతి అన్నిటికంటే ముందు నుండి ఉంది కాబట్టి మేము వేరే దేశాల్లో మా మత విస్తరణ కోసం మేము పాటుపడతాం, వేరే మతాలు ఇక్కడికి విస్తరిస్తే మాత్రం మేము ఊరుకోమంటూ డొంక తిరుగుడు మాటలు మాట్లాడుతూ ఉంది. ఇదే మనందరినీ కలిసివేసే ఒక విషయం. క్రైస్తవులు సువార్త ప్రకటించుకోవడానికి ఎందుకు హక్కు లేదంటున్నారు? మీరు మాత్రం మిగతా దేశాల్లో మాత్రం మీ మతాలను ఎలా ప్రకటించుకోగలుగుతున్నారు? అక్కడ మీకు ఏమైనా ఆటంకాలు జరుగుతున్నాయా? నేను కొద్ది కాలంగా ఇదంతా సోషల్ మీడియాలో చూస్తున్నప్పుడు సోషల్ మీడియాలో చాలా బాధ వేసింది. ఫైనల్ గా నేను చెప్పొచ్చేది ఏంటంటే, సువార్తలు ప్రకటించుకునే వారిని దయచేసి ఆటంకపరచకండి. క్రైస్తవులారా, నేను కూడా మీకు చెప్పేది ఏంటంటే, ఎక్కడైతే సువార్త ప్రకటించబడిందో దయచేసి అక్కడికి మాత్రం వెళ్ళకండి. ఎక్కడైతే సువార్త ప్రకటించబడలేదో అక్కడికి వెళ్ళండి. యేసు ప్రభు మన పాపాల కోసం చనిపోయి తిరిగి లేచాడు. ఆయనే మనకు రక్షకుడు. ఆయన ద్వారానే మనం తండ్రి యొద్దకు చేరతామని ఎవరికైతే తెలియదో వారికి మాత్రమే సువార్త ప్రకటించండి. ఇక సెలవు.